రీసెంట్గా గల్ఫ్లో పనిచేస్తున్నటువంటి మన ఆంధ్రాకు సంబంధించినటువంటి ఇద్దరు లేడీస్ సోషల్ మీడియాలో తమ యొక్క బాధను వ్యక్తపరుస్తూ గల్ఫ్కు వచ్చేటటువంటి ఆడవాళ్ళు ఎలా ఉండాలి, అదేవిధంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా చెప్పారు. అయితే మీకు ఒక ఫ్యూ సెకండ్స్ మాత్రమే వాళ్ళు చెప్పేది వినిపిస్తాను, తర్వాత మీకు క్లుప్తంగా వివరిస్తాను. ముందుగా అయితే వినండి వాళ్ళు ఏం చెబుతూ ఉన్నారు.
మాకు ఒంట్లో బాగోలేదన్న ట్యాబ్లెట్లు పైసలు ఇచ్చినా సరే ఇప్పుడు దాకా తీసుకురాలేదు. చూడండి, ఏం అడిగినా మాకేం తీసుకురారు. మేము నీళ్ళు వేసుకుని తింటాము, ఏంటి కారం వేసుకుని తింటాము, అన్నము ఏమీ తినం అసలు ఆ ఇంట్లో.
విన్నారు కదా, మాకు కాళ్ళు పగిలిపోయి ఉన్నాయి, చేతులు చూస్తే వాచిపోయి ఉన్నాయి, అయినా కూడా మా మేడం కానీ మా సార్ కానీ మమ్మల్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళలేదు, అట్ the same time ఎటువంటి మెడిసిన్ కూడా ఇవ్వలేదు అని చెప్పేసి వీళ్ళు వాళ్ళ యొక్క బాధని అయితే వ్యక్తపరుస్తూ ఈ విధంగా సోషల్ మీడియాలో అప్లోడ్ అయితే చేశారు. మీరు కూడా ఖచ్చితంగా అగ్రిమెంట్ పేపర్ ఉంటే మాత్రమే గల్ఫ్ దేశాలకైతే రండి. ఇప్పటికీ కూడా చాలామంది ఏజెంట్లు ఏం చేస్తూ ఉన్నారు, ఆడవాళ్ళని పుషింగ్ ద్వారా పంపిస్తూ ఉంటారు. 5,000కు 10,000కు కకృతిపడి ఆడవాళ్ళకు ఎటువంటి ఎమిగ్రేషన్ అన్నది లేకుండా. అయితే పుషింగ్ అంటే మీకు అర్థం ఏంటో తెలుసా? భారతదేశంలో నివసిస్తున్నటువంటి ఒక ఆడ వ్యక్తి కువైట్కి దొంగతనంగా వెళ్ళి డబ్బు సంపాదించుకోవడాన్ని పుషింగు అంటారు. అదే మీరు అగ్రిమెంట్ ద్వారా వస్తే గన మీరు రాజాలాగా కువైట్కు వచ్చి డబ్బు సంపాదిస్తూ ఉన్నారని చెప్పి ఒక అర్థమైతే వస్తుంది. ఇలా పుషింగ్ ద్వారా రావడం మూలంగా మిమ్మల్ని ఒక దొంగలుగా మాత్రమే కువైట్ ప్రభుత్వం మిమ్మల్ని గుర్తిస్తుంది. అంతేకాదు, ఇక్కడ మరొక చిక్కు కూడా ఉంది. మీరు పుషింగ్ ద్వారా రావడం మూలంగా ఏమవుతుంది, ఒకవేళ కువైట్కి సంబంధించినటువంటి వ్యక్తి మీ మీద దాడి చేసి ప్రాణాలు తీసినా ఎటువంటి ప్రూఫ్స్ ఉండవు. కారణం, మీరు పుషింగ్ ద్వారా వచ్చారు కాబట్టి. మీకు జీతం ఇవ్వకపోయినా, మిమ్మల్ని కొట్టినా, హింసించినా కూడా భారత ప్రభుత్వం కూడా ఎటువంటి చర్యలు కూడా తీసుకోదు. అసలు అన్నీ ఉంటేనే మన భారత ప్రభుత్వం చర్యలు తీసుకోదు. అటువంటిది మీరు ఈ విధంగా పుషింగ్లో వస్తే ఎవరు హామీ ఉంటారు చెప్పండి? కాబట్టేసి గల్ఫ్ దేశాలకు వచ్చేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా పుషింగ్ ద్వారా కాకుండా మీరు ఖచ్చితంగా అగ్రిమెంట్ పేపర్ అయితే తీసుకొని రండి. ఒకవేళ ఏజెంటు మిమ్మల్ని పుషింగ్ ద్వారా పంపిస్తా అంటే కనుక వారి మూతి మీద 2 దెబ్బలేసి ఖచ్చితంగా మా పాస్పోర్ట్ని ఎమిగ్రేషన్ చేయించి మమ్మల్ని గల్ఫ్ దేశాలకు పంపమని ఖచ్చితంగా అయితే చెప్పండి. ఇక ఈ ఇద్దరు ఆడబిడ్డల విషయానికి వచ్చినా కూడా వీళ్ళు మాకు కష్టంగా ఉంది, భారత ప్రభుత్వం సాయం చేయండి అని చెప్పేసి చెప్పలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ విధంగా బాధలు ఉంటాయని మాత్రమే వీళ్ళు మీడియాలో చెప్పడం అయితే జరిగింది. ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీ తల్లి పనిచేస్తున్నా, మీ తండ్రి పనిచేస్తున్నా, మీ అన్నదమ్ములు పనిచేస్తున్నా కూడా ఈ విధమైనటువంటి కష్టాలు పడి డబ్బులు సంపాదించి మీకైతే పంపిస్తున్నారు. కాబట్టి మంచిగా చదువుకోండి.